Hi hello friends, welcome to Swathi's sharing codes. Today sixth class eleventh lesson భారతీయ సంస్కృతి భాషలు మరియు మతాల్లోని రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో రూపొందించిన ఇరవై రెండు భాషల్ని పాట రూపంలో నేర్చుకుందాం. అస్సామీ, బెంగాలీ, బోడో, డోగ్రి, గుజరాతీ, హిందీ, కన్నడ, కాశ్మీరీ, కొంకణి, మైథిలి, మలయాళం, మైటే, మరాఠీ, నేపాలీ, ఒడియా, పంజాబీ, సంస్కృతి, సంతాలీ, సింధీ, తమిళం, తెలుగు, ఉర్దూ భాషలు అన్నీ ఎనిమిదవ షెడ్యూల్లో ఉంది. మీకు ఈ పాట నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్ కొట్టేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే డిఎస్సిలో ఇందులో నుంచి బిట్ వచ్చిందండి. భారత రాజ్యాంగం రూపొందించిన లేదా గుర్తించిన నాలుగవ భాష ఏంటి అని. సో ఈ ఆర్డర్ మిస్ అవ్వకుండా పాట నేర్చుకోండి.